హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Affsuz Channel. ఈ రోజు మనము ఢిల్లీలో ఉండే ఎర్రకోటను చూడబోతున్నాము. మనకు భారతదేశంలోనే ప్రసిద్ధ ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్న ఆ, కోట ఇది. లాల్ కిలా అని కూడా అంటారు దీన్ని. మనం తెలుగులో ఎర్రకోట అంటాము, ఇంగ్లీష్ లో వచ్చేసి రెడ్ ఫోర్ట్ అని అంటాము. సో అయితే మనమైతే ఆ, ఈ కోటను, ఎర్ర కోటను గురించి ఈ రోజు ఫుల్ డీటెయిల్స్ ఏ విధంగా ఉంది, అక్కడ ఎన్ని రకాలైనటువంటి కోటలు ఉన్నాయి, లోపల ఆ యొక్క స్థానం ఏంది, దీని యొక్క హిస్టరీని హిస్టరీని ఎర్ర కోట యొక్క హిస్టరీ, రెడ్ red fort యొక్క హిస్టరీని కూడా చూద్దాము. అయితే ఇక్కడ మనం ఢిల్లీలో ఢిల్లీలో మనం ఎర్రకోట దగ్గరకైతే వచ్చేసాము, లోపలికైతే వెళ్తున్నాం చూడండి. అక్కడ మనము చూస్తూ ఉంటే ప్రజలు కూడా చాలా ఎక్కువగా మనకి ఉన్నారు. ఇక్కడ మనకు టికెట్ కౌంటర్ టికెట్ కౌంటర్ దగ్గర కూడా వచ్చేసాము. ఈ యొక్క ఎర్రకోటను మనము చూడాలి అంటే మనకి ఇక్కడ టికెట్ కూడా తీసుకోవాల్సి అవసరం ఉంటది. సో ఇక్కడ మనకి కౌంటర్స్ కౌంటర్స్ కూడా ఏర్పాటు చేశారు చూడండి. అక్కడ ఆల్రెడీ ప్రజలు లైన్ కట్టి కూడా మనం ఇక్కడ తీ- తీసుకుంటున్నారు. సో ఇది దీన్ని లాల్ ఖిలా అని కూడా అంటారు. మనకు అక్కడ ఎక్కువగా లాల్ ఖిలా అని అంటారు. సో మన తెలుగు వాళ్ళు వచ్చేసి మనకు ఎర్రకోటగా పిలుస్తారు. అక్కడ టికెట్ కూడా తీసుకుంటున్నాం చూడండి. మనమైతే లైన్ లో నిలబడ్డాము, టికెట్ కూడా తీసుకుంటున్నాము. ఒక్కొక్కరికి మనకి ఎనభై రూపాయలు చొప్పున ఉంటది, చిన్నపిల్లలకు అదే విధంగా యాభై రూపాయలు చొప్పున. అక్కడ మనకి బోర్డు కూడా కనిపిస్తుంది టికెట్ కౌంటర్ మీద, మనకు ఒక్కొక్కరికి ఎంత ఉంటది అనేటటువంటిది కూడా అక్కడ మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ మనం టికెట్ తీసుకున్నాం చూడండి, ఎనిమిది మంది వెళ్ళాము. ఇక్కడ ఎనిమిది మందికి ఆ, ఎంత అవుతుంది అనేటువంటిది లెక్క చూసుకుంటే ఎనిమిది ఎంబులు అరవై నాలుగు. సో ఇక్కడ అరవై నాలుగు తీసుకున్నాం చూడండి. టికెట్ కూడా విజిటర్స్ ఎనిమిది మంది అరవై నాలుగు ఆరు వందల నలభై రూపాయలు అయింది. ఒక్కొక్కరికి ఎనభై రూపాయలు చొప్పున ఆ, తీసుకున్నారు చూడండి. ఇక్కడ తీసుకున్న టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకున్న తర్వాత లోపలికైతే వెళ్తున్నాము. ఈ యొక్క కోటను, ఎర్ర కోటను చూస్తూ ఉంటే ఎర్ర రాతితో నిర్ నిర్మాణం అయినటువంటిది జరిగింది. ఈ యొక్క కోట మనకు పదహారు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో దీన్ని నిర్మాణం అయినటువంటిది స్టార్ట్ చేశారు. పదహారు వందల నలభై ఎనిమిది సంవత్సరంలో దీన్ని నిర్మాణం అయినటువంటిది పూర్తి చేయడం జరిగింది. మొఘల్ చక్రవర్తి షాజహాన్ గారు ఈ యొక్క ఎర్ర కోటను మనకు నిర్మించారు. చాలా చాలా ప్రత్యేకమైనటువంటిది అండి, మనకు ప్రత్యేక స్థానం అన్నమాట ఇది. మన భారత ఆ భారతదేశంలోనే ఆ, చరిత్రలోనే చరిత్రలోనే ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది ఏది అంటే లాల్ ఖిలా ఇది. సో ఇక్కడ లోపలికైతే మనమైతే వెళ్తున్నాము. లోపల కూడా మనకి చాలా చాలా అండి, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా చాలా మనకి ఒక ఈ శిల్ప కళావేది శిల్ప కళ అనే అనుకోవాలి. ఎందుకంటే లోపల చాలా శిల్పాల చ- శిల్పాలతో చెక్కినట్లుగా మనకి ఉంది. అది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. ఇగో మనకు ప్రతి సంవత్సరము మనకి భారత స్వతంత్రం పొందిన తర్వాత ఈ పై పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఆగస్టు పదిహేనున మనకి ఇక్కడ జెండా అనేటువంటిది ఎగురుతుంది కదా మనకి. సో మొట్టమొదటి మన ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ గారు ఇక్కడ మనకి ఆ జెండా, జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. అదే విధంగా మనకు ఏ గవర్నమెంట్ ఏది ఉన్నా సరే గవర్నమెంట్ మనకి ప్రతి సంవత్సరం ఎర్రకోట మీద ఆగస్టు పదిహేనున జాతీయ జెండాను మాత్రం ఎగరవేస్తూ ఉంది. సో ఇక్కడ అది కూడా మనం అక్కడ పైన చూస్తున్నాము. లెఫ్ట్ సైడ్ లో మనకి జెండా అనేటటువంటి జాతీయ జెండా అనేటువంటిది మనకి అక్కడ ఎగురుతూ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకి ప్రజలు కూడా చూస్తున్నారు కదా, చాలా మంది అక్కడ నిలబడి ఉన్నారు, సెల్ఫీలు దిగుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు, అక్కడ చూస్తూ ఉన్నారు. ఇంకా ఈ యొక్క నిర్మాణానికి, ఈ ఢిల్లీలో ఉండే ఎర్రకోటను చూడడానికి అనేక రకాలమైనటువంటి దేశస్తులు కూడా ఇక్కడ చాలా మంది వస్తున్నారు. ఒక్క దేశం గురించి చెప్పడానికి లేదు, చాలా దే- చాలా దేశాల వాళ్ళు కూడా ఇక్కడ వస్తూ ఉన్నారు. అయితే లోపలికైతే వెళ్తున్నాం చూడండి. లోపలికి ఈ విధంగానే చాలా చాలా పెద్దగా ఉంది అండి. ఈ యొక్క ఎర్రకోట మనకు యమునా నది ఒడ్డున ఉంది. ఈ యొక్క ఎర్రకోట లాల్ ఖిలా అని కూడా అంటారు, రెడ్ ఫోర్ట్ అని కూడా మనం అనుకుంటూ అన్- అంటున్నాము. సో ఇక్కడ లోపలికైతే ఇంకా వెళ్తున్నాము. ఎన్- ఎట్లా ఎర్ర రాతితో నిర్మాణం ఏ విధంగా ఉందో చూడండి. ఆ కాలంలో నిర్మించినటువంటి పదహారు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో అటువంటి నిర్మించినటువంటి కట్టడము మొత్తము శిల్పాలతో చెక్కినట్టుగా ఉంది లోపల. ఆ విధంగా లోపలికైతే మెల్లమెల్లగా లోపలికి వెళ్తూ ఉన్నాము. లోపల కూడా వెళ్దాము. ఏ విధంగా చాలా పెద్ద శిల్ప కళలు ఉన్నాయండి. మనము దివానే దివానీ ఆమ్ ప్రజల సభ, ప్రజల సభ ఎర్రకోటలో ఏ విధంగా పెట్టుకునే వాళ్ళు ఆ కాలంలో అనేటువంటిది కూడా ఉంది. దివానే ఖాస్ రహస్య సభలు కూడా అక్కడ జరిగేవి. ఇక్కడ లోపల మూతి మస్జిద్, మూతి మస్జిద్ కూడా మనకి ఇక్కడ ఉంది. ఇంకోటి మనకి ఉద్యానం ఉంది, హయాత్ అంటారు, హయాతే బాగ్ అంటారు దాన్ని. ఉద్యానం కూడా ఇక్కడ చాలా మంచిగా చేసేవారు. ఈ చరిత్రాత్మకమైనటువంటి ఈ కట్టడము లాల్ ఖిలా లోపలికైతే వచ్చేసాం చూడండి. ఆ టికెట్ కూడా చూసాం. మేమైతే స్పెషల్ టికెట్ తీసుకున్నాం కాబట్టి డైరెక్ట్ గా లోపలికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. చూడండి, లో- లోపలికైతే మేము వెళ్తూ ఉన్నాము. ఒక్క సెకండ్ లో లోపల ఈ విధంగా చెకింగ్ కూడా ఉంటది మనకి. లోపల చెకింగ్ ద్వారా లోపలికైతే మనం వెళ్తూ ఉన్నాము. ఇక ఒక్కొక్కరి ద్వారా మనకి ఏమన్నా అంటే కొన్ని పదార్థ కొన్ని వస్తువులు తీసుకొని వెళ్ళకూడదు. సో అలాంటి వస్తువులు ఏమన్నా తీసుకొని వెళ్తున్నాం అంటే చెకింగ్ చేశారు. లోపలికైతే వచ్చేసాం చూడండి. లోపలకైతే వెళ్తూ ఉన్నాము. చాలా పెద్ద షాపింగ్ మాల్ కూడా ఉంటది. చాలా పెద్ద షాపింగ్ మాల్ తో కూడినటువంటిగా బ్యాగ్స్ కూడా చాలా చాలా మంచిగా అయితే మనకి ఉంటాయి. లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇది మొత్తము బయట అన్నమాట. ఇది లోపల ఇంకా చాలా బాగుంటదండి. లోపలికి వెళ్తే మనకు నెట్ కూడా రాదు, అట్లాంటి ప్రదేశం అన్నమాట ఇది. చాలా చాలా పెద్దగా కూడినటువంటి కోటలు, చిన్న చిన్న కోటలు, దివానా. ఆ కాలంలో ఎర్ర కోటల ఎర్ర కోట నిర్మించినటువంటి నిర్మించినటువంటి లోపల కోటలు కూడా చాలా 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 బాగున్నాయి. ఎందుకంటే ఇది చరిత్రాత్మకమైన కట్టడం కాబట్టి ఒక ఇది దీని యొక్క లాల్ కిలా అనేటువంటిది భారత చరిత్రలోనే ఎంతో ముఖ్యమైన చిహ్నంగా కూడా ఇక్కడ మనం భావించుకోవచ్చు. లోపలికైతే వచ్చేసాం చూడండి. ఏ విధంగా ఉన్నాయి శిల్ప శిల్పంతో వచ్చినటువంటి శిల్పంతో చేసినటువంటి ఇవిగా కనిపిస్తున్నాయి మనకి. ఏ విధంగా చేశారు, ఎర్రగా కనిపిస్తున్నాయి. ఎర్ర రాతితో కట్టిరు కాబట్టి మనకి అక్కడ ఎర్రగా కనిపిస్తూ ఉంది. చూడండి ఎంత ఎంత పెద్దగా మనకు అక్కడ కనిపి ఎంత పెద్దగా ఉంది. అక్కడ ప్రజలు కూడా లోపలికి వెళ్తున్నారు. అక్కడ జెండా కూడా మనకి ఏ విధంగా మనకి అక్కడ జెండా, జాతీయ జెండా కూడా ఏ విధంగా మనకి గాలికి ఎంత మంచిగా ఎగురుతుందో కూడా అది కూడా మనం చూస్తూ ఉన్నాము. లోపలికైతే వెళ్తున్నాము, లోపలికి వచ్చేసాం చూడండి. ఇక్కడ చాలా మనకి షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మనం ఏమైనా పే మనం ఏమైనా పేమెంట్ తెచ్చుకున్నామంటే ఇక్కడ షాపింగ్ కూడా చాలా బాగుంటాయి, తక్కువలో కూడా ఉంటాయి. మనకి బ్యాగ్స్ గానీ బ్యాంగిల్స్ గానీ, ఆడవారికి బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ బ్యాగ్స్ కూడా, బ్యాగ్స్ లేవనుకుంటే మనకి బ్యాగ్స్ కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి ఈ ఆకర్షణీయంగా లైట్లతో మనకి కోట లోపలికైతే వచ్చేస్తున్నాము. అక్కడ చూడండి ఎంత మంది ఆల్రెడీ అక్కడ షాపింగ్ కూడా చేస్తూ ఉన్నారు. లోపల కోటను చూడ్డానికి కూడా ఎంత మంది వెళ్తూ ఉన్నారు కూడా, అది కూడా రష్ అనేటువంటిది ఏ విధంగా ఉందో కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఒకటి జాగ్రత్త ఏంటంటే పర్సులు ఫోన్లు కొట్టేస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సిన వెళ్ళాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎర్రకోటను చూడడానికి వెళ్ళినట్లయితే ఈ ఫోన్స్ కానీ మన దగ్గర పాకెట్ మనీ పాకెట్ మనీ పెట్టుకుంటాం కదా, అది కూడా చాలా జాగ్రత్తగా మీరు జేబులో పెట్టుకొని వెళ్ళొచ్చు. బ్యాగులను కూడా చూస్తున్నాం చూడండి, ఎంత మంచిగా ఉన్నాయి బ్యాగులు కూడా. ఇక్కడ బ్యాగులు కూడా చూస్తున్నాము, బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నాము మనము. బ్యాంగిల్స్ చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు బ్యాంగిల్స్. చిన్న మన బ్యాగ్స్ కూడా చెప్పాను కదా నేను, లెఫ్ట్ సైడ్ లో బ్యాగ్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ తీసుకొని వెళ్ళడానికి ఇక్కడ చాలా మంది షాపింగ్ కూడా చేస్తూ ఉంటారు. ప్రాముఖ్యతమైనటువంటి చరిత్రాత్మకమైనటువంటి ఎర్రకోట లాల్ ఖిలా రెడ్ ఫోర్ట్ కూడా మనం ఇక్కడ ఇప్పుడు చూస్తూ ఉన్నాము. లోపలికైతే వెళ్తున్నాం చూడండి, చాలా పెద్దగా ఉంది అనేది యమునా తీరాన ఒడ్డున ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనకి చూడండి దేశస్తులు కూడా మనం చూస్తున్నాము. మన ఇండియానే కాకుండా అనేక రకాలైనటువంటి దేశాలు కూడా ఈ ఎర్రకోటను చూడడానికి, లాల్ ఖిలాను, రెడ్ ఫోర్ట్ ని చూడడానికి చాలా మంది వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనము దివానీ ఆమ్ ప్రజల యొక్క సభ ఏ విధంగా పెట్టుకుంటారు అనేటువంటిది చూడడానికి అయితే మనం వెళ్తూ ఉన్నాము. ఇది చాలా శిల్పంతో కూడినటువంటి భారత స్వతంత్ర పోరాటం అనుకోవాలి. ఇగో ఆల్రెడీ వచ్చేసాం మనము. దివానీ ఆమ్ ప్రజల యొక్క సభ ఏ విధంగా పెట్టుకుంటారు అనేటువంటిది ఒక ఆ యొక్క కోటను కూడా చూస్తున్నాము. చిన్నగా ఉంది అక్కడ కోట, చిన్నగా కనిపిస్తుంది చూడండి ఎంత పెద్దగా. లోపల ఏ విధంగా చెక్కారు అనేటువంటిది కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాము. ఇంతమంటి శిల్ప కళను మనము ఎక్కడా చూడలేని విధంగా, అంటే భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము ఉన్నది ఏది అంటే మనకు ఢిల్లీలో మనకు లాల్ లాల్ ఖిలా ఎర్రకోట చూడండి ఏ విధంగా ఉంది. ఏ విధంగా సంస్థానము ఆ మొఘల్ చక్రవర్తి మొఘల్ చక్రవర్తి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రాతి ఎర్ర రాతితో కూడినటువంటి ఎర్ర కోటను మనము లాల్ ఖిలాను చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఎంత పెద్దగా సభా ప్రాంగణం కూడా మనం ఇక్కడ ప్రజల యొక్క సభా ప్రాంగణం కూడా చూసుకుంటే ఎంత పెద్దగా ఉంది కూడా అది కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. నెక్స్ట్ దివానే ఖాస్ రహస్య సభలు కూడా ఇక్కడ జరుగుతూ ఉండేవి. అది కూడా మనం చూడడానికి అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఇక్కడ లోపలనే మనకు చాలా రహస్యంగా కొన్ని సభలు మొఘల్ చక్రవర్తి వాళ్ళు ఇక్కడ మొత్తం డిస్కషన్ చేసుకునే వాళ్ళు. వాటి దగ్గర కూడా వచ్చేసాం. చూడండి అవి కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. హిందీలో ఉంది దివానే ఆమ్, దివానే ఆమ్ వచ్చేసాం. చూడండి దివానే ఆమ్ ప్రజల యొక్క సభ సభ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంత మంచిగా ఉంది అది ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఆ యొక్క దివాన్లో ఏ విధంగా కట్టారు అనేటటువంటిది, దివానీ ఆమ్ను ఏ విధంగా కట్టాలో, ప్రజలు కూర్చోవడానికి కూడా ఏ విధంగా ఈ శిల్ప కళా కట్టడము మనం చూస్తూ ఉన్నాము. భారత స్వతంత్రం పోరాటం చేసి దేశ గౌరవానికి ప్రతి ప్రత్యేకంగా నిలిచినటువంటి ఎర్రకోట చూడండి. ఆలోచించండి ఒక్కసారి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. మన భారతదేశంలో ఆ చరిత్రాత్మకమైనటువంటి ఆ మంచి కట్టడాలు ఉన్నాయి, మనకి కోటలు ఉన్నాయి, గుహలు ఉన్నాయి. అట్లాంటి దాంట్లలో మనకి ఇలా మనకి ఇది లాల్ ఖిలా అనేటువంటిది ఎర్రకోట అని మనం తెలుగులో మనం అంటూ ఉంటాము. చూడండి ఈ విధంగా ఉంది. దివానీ ఆమ్ చూసాము, దివానీ ఖాస్ కూడా మనం చూడబోతున్నాము. మోతీ మస్జిద్ అని కూడా ఉంది ఇక్కడ. హయాతే బగ్లే బాగ్ ఉద్యానం ఉద్యానం అనేటువంటిది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చరిత్రాత్మకమైనటువంటి ఇలాంటి ఈ యొక్క ఇక్కడ ఎర్రకోటలో నిర్మించినటువంటి ఇంకోటి కూడా చూస్తున్నాం. నహరే బ్రిటిష్ బ్రిటిష్ అంట, పేర్లు కూడా చెప్పడానికి రావట్లేదు. చూడండి ఎంత హార్డ్ గా ఉన్నాయి. సో రంగ్ మహాల్, రంగ్ మహాల్ చూడండి చాలా ఉన్నాయి ఇక్కడ. మనం పోతున్నది ఇక్కడ చూస్తున్నది రంగ్ మహాల్. ఇక్కడ ఇంకోటి లోపల గుహలాగా ఉంటది, సో కోటలాగా ఉంటది. ఇక్కడ కూడా లోపలికైతే వెళ్ళవచ్చు. ఇక్కడ ముందుకైతే వెళ్తున్నాం. ఇంకా ఉన్నాయి మనకి ఖాస్ మహాల్, ఖాస్ మహాల్ అని చూస్తున్నాం కదా. రహస్య సభలు, రహస్య సభలు చేసేటటువంటి ఇక్కడ రైట్ సైడ్ లో వెళ్తున్నాం కదా, అవే అండి రహస్య సభలు. చాలా మంది ప్రముఖ చక్రవర్తులు ఇక్కడ కూర్చొని చాలా రహస్యంగా ఆ సభలు అనేటువంటివి మాట్లాడుకున్న తర్వాత దివానీ ఆమ్ ప్రజల మధ్యకు వచ్చి మాట్లాడేవారు. దివానీ ఖాస్ కనిపించారు కదా, రహస్య సభ చేసేటటువంటి ఈ స్థలం అన్నమాట. ఇది వచ్చేసి మోతీ మస్జిద్. ఇది కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇంతకుముందు డిస్కషన్ చేసాం ఫస్ట్ లో మోతీ మస్జిద్ దగ్గర కూడా వచ్చేసాం. మోతీ మస్జిద్, మోతీ మస్జిద్ కూడా మనకి ఇక్కడ ఆ, ఏర్పాటు చేయడం జరిగింది ఎర్రకోటలో. ఆ అదేవిధంగా మనకి ఉద్యానం, ఉద్యాన సభ, ఉద్యానం అనేటువంటిది హయాతే బగ్లీ బాగ్ అంటారు దాన్ని. అది కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. ఎంత పెద్దగా ఉంది చూడండి. వచ్చేసాం మనము. చూడండి ఈ విధంగా ఎర్రకోటను మీరు కూడా చూడాలనుకుంటే మీరు కూడా ప్రత్యేకంగా ఇది ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇది అక్కడ ఉంటది. సో కాబట్టి మీరు కూడా ఢిల్లీ వెళ్తే మాత్రం తప్పకుండా వెళ్ళండి. లాల్ ఖిలా, లాల్ ఖిలా అంటారు, లాల్ ఖిలా. అదే విధంగా ఎర్రకోట తెలుగులో, అదే విధంగా మనకు రెడ్ ఫోర్ట్ అని అంటారు. సో కాబట్టి ఇది గౌరవ దేశ గౌరవానికి ప్రతీకగా నిలుస్తుంది. భారతదేశ స్వ- స్వతంత్ర పోరాటం ఇది, పోరాటం చేసి సాధించింది. సో ఇలాంటి మరెన్నో మరెన్నో మీకు మంచి మంచిగా స్వతంత్ర దినోత్సవం రోజు మనకు ఈ ఆగస్టు పదిహేను నాడు జెండా జాతీయ జెండాను ఎగరవేస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so.